మీరు అలా కూర్చోండి సార్ మీరేం బ్యాంక్ పడొద్దు ఆటో ఫస్ట్ తీసుకెళ్తాను చెక్ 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 సార్ మన దగ్గర కూడా మంచి మంచి కేసులున్నాయి సార్ సార్ మీకు మాత్రం తెలియదు సార్ మనలో అనమాట మీ దగ్గర ఒకసారి కంటే సార్ ఏం మాట్లాడుతున్నాం అర్థం కావట్లేదు అబ్బో చాలా సీక్రెట్ గా డ్యూజ్ చేస్తున్నట్టుగా మీ మీరు చెప్పండి రాత్రి చేసేస్తాను రిక్షా నుంచి చూస్తున్నాను ఈట ఈజీగా పట్టేటట్లేడు సార్ మిమ్మల్ని మీ వాళ్ళకాన్ని చూస్తుంటే మీరు హై క్లాస్ వికర్స్ ని టీచ్ చేస్తారని అర్థం నన్ను మాత్రం తక్కువ అంచనా వేయకండి మీరు క్లాస్ వికర్స్ ని టీచ్ చేస్తారు నేను హై క్లాస్ కస్టమర్ లను కోట్ అయితే చేస్తాను మీరు మాట మాటలండి రాత్రి పంపించేస్తాను డబ్బులు కొంటే మీరు వరేయకండి ఇవ్వకండి క్యారే ఫీలింగ్ ఏయ్ ఋషపూ ఆపెం ఇంకొకసారి ఈ పిచ్ కొదరు కొసవో మొం పక్కిపోతై రె ఐట ఓకే మరలా కాల్ చేస్తానే 5 గంటల పద్మనాగర్ ఎంత బాయించిన ఎంత పెద్ద పుట్టుతో ఇంట్లోకి మళ్ళీ పూర్తి పట్టుకెళ్తున్నాడు డెఫినెట్ గా ఇది అదే అయి ఉంటది కొని పెళ్లి ఏదైనా జరుగుతుందా అంటే బయట పంజుకోవడం లేదు నో డౌట్ ఖచ్చితంగా ఇది చాలా హై లెవెల్ బ్రోతలకు ఏది ఏమైనా సరే ఇవాళ ఇక్కడ షాపు కాసి వీటి సంగతితో తాల్చాల్సిందే మందుగుండు సామాన్ తాయడానికి వెళ్తానట్టు కొంది రాత్రి కొండాలి కదా ఆ మొదటి బొమ్మ బోని కొట్టింది క్లాస్ బాగా వీటిలో బాగానే ఉన్నట్టు కొందే ఏదైనా సెంటర్ బట్టి ఆ నేను అనుకున్నది కరెక్ట్ అని అన్ని ఫ్యామిలీ పికర్సే వచ్చిన అరగంటలోనే పది మంది వచ్చారంటే రాత్రిలో ఇప్పుడు ఎంతమంది వస్తారో ఏటో కాదు ఈ బిల్డింగ్ సరిపోద్దా శాస్త్రి సార్ నా బ్రెయిన్ అంతా ఉపయోగించి వీడిని డిఎస్పీ నుంచి ఎస్ఐన్ చేసా ఉంది సార్ అది కడుపులో పెట్టుకుని వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడు ఎప్పుడు ఆయన గురించి ఆలోచిస్తారేంటి సార్ మీరు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయ్యే ప్లాన్ అయ్యింది సార్ వేస్తున్నానయ్యా సార్ ఆ పాచికే వేస్తున్నాను ఈ దెబ్బతో ఈ రోడ్ రోలర్ గారు దొర్లుకుంటూ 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 కింద పడతాడు చూస్తుండు నమస్కారం అండి ఏంటి గారే రాకుండా ఏం లేదండి ఓ చిన్న విషయం తమతో చెప్తామని వచ్చాను ఏంటిది అట్ట పగలండి పద్మనగర్ కాలనీ అండి డోర్ నెంబర్ పద్నాలుగు అండి పది మంది ఆటోలు అండి అదే పట్ట పద్మా నగర్ కాలనీ పది మంది ఆడోళ్ళు

హై క్లాస్ ఫ్యామిలీ లేడీస్ తో రంగ రంగ వైభవంగా బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడంటే మనం గనక దాని పట్టుకుంటే రై మళ్ళీ నాకు డబుల్ ప్రమోషన్ వచ్చేస్తుంది సరే వాళ్ళంతా హై క్లాస్ లేడీస్ అంట మరి వాళ్ళని పట్టుకుంటే మనకు డబుల్ ప్రమోషన్ వస్తుందో డిమోషన్ వస్తుందో అసలు మోషన్ ఏమవుతాయో అది ఆలోచించండి ఈసారికి మీకు ప్రమోషన్ రావడం ఇష్టం లేనట్టుంది సార్ మీరు బయలుదేరాలిగా మేము ఫాలో కావాలంటే దీనికి మాత్రం లోటు లేదు ఏవిటే ఇ ఆలస్యం అయింది మా ఆయన రావటం లేట్ అయింది ఈవిడ ఎస్ఐ గారి భార్య నమస్తే ఈవిడే ఇంటి ఆవిడ స్వప్న నమస్తే మీరు కూర్చుండి కాఫీ రా తీసుకోర్చున్నా ఊర్లు పెట్టుకోండి సార్ ఇది ఇల్లు ఒక్క ఆడ దోమ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు సరౌండ్ సరౌండ్ ది హౌస్ అవునా అలా జరిగిందా తర్వాత ఏమైంది పూల కంపు పూలు పెట్టుకుని అందరూ రెడీగా ఉన్నారు సార్ మన వస్తున్నట్టు ఎలా తెలిసిందో కాఫీలతో రెడీగా ఉన్నారు మీరేంటండి ఇక్కడికి వచ్చారు సార్ ఏంటి సార్ మీ భార్య ఇక్కడుంది ఇప్పుడు ఏం చేద్దామంటావు కలిసి వచ్చిన అదృష్టం సార్ అందరితో పాటు మీ యావిడ్ని కూడా జైల్లో తోస్తే మామూలు ప్రమోషన్ తో పాటు రాష్ట్రపతి మెడల్ కూడా మీ మెడలోకి వస్తుంది ఎన్నాళ్ళ నుంచి సాగుతోంది ఈ భాగోత్తం ప్రతి ఆదివారం సార్ కానీ నేను మాత్రం ఈ రోజు వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను కంపెనీ చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు సార్ అమ్మగారు నేను కొడితే బాగుండదు కానీ మీరు కొట్టండి

ఏమిటి ఘోరం అరే, కుర్చీదారా లేవయ్యా మీరు కూర్చోండి మేడం ఏట్రా మేడం గట్ట ఫోటో తీయించుకుంటారా నోరు మూసుకుని దాన్ని కూడా లోపల తోసేయండి అమ్మగారిని తోయడానికి చేతులు రావట్లేదు సార్ చిచి అప్పటి ఏమిటే ఎలుచి పెట్టి మహారాణి లాగా కాలు మీద కాలేసు కూర్చున్నావు లే ఇది నీ ఇల్లు కాదు పోలీస్ స్టేషన్ లే నీకంటే ఆ కుక్క పెట్టరు ఏమిటి వాగుతున్నావు కుక్క దగ్గరికి వెళ్ళు హస్బెండ్ నిప్పు లాంటి పెళ్ల మీద నిందేసి చల్లకొస్తావా నేనే గనక పతివ్రతన అయితే నక్సలైట్లు పెట్టిన మందు పాత్ర పేలి నీ బాడీ వెయ్యి మొక్కలవుతుంది నీకు ఇదే నా శాపం ఇప్పుడే ఎఫ్ఐఆర్ రాసి నీ మీద కేసు పెట్టి నిన్ను సెంట్రల్ జైల్లోకి నెట్టి నేను ప్రమోషన్ కొట్టి ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్ నా మెడలో వేసుకోకపోతే నేను మూడు సింహాల పోలీసునే కాదే హలో ఎవరు డాక్టర్ పవిత్రా చలమా చెప్పండి ఏమిటి నీ భార్య అలాంటిది కాదా ఏ నిన్నే అపోలో ఫుల్ బాడీ స్కానింగ్ చేయించావా చూడు నా భార్య అలాంటిదో ఇప్పటి వరకు నాకే అర్థమై తావలా హలో ఎవరు లాయర్ సత్యమూర్తి గారా చూడండి రేపు కోర్టులో మీ ఆవిడ తరపున మీరే వాదించుకొని ఆవిడ శీలం చాలా గొప్పదని నిరూపించుకోండి ఆల్ ది బెస్ట్ ఫోన్ ఎవరికి సార్ అరే ఏసీపీ గారికి ఫోన్ చేశాను నువ్వు లోపలే ఉండు ఆ సిలిండర్ గారి ఓ ఓకే సార్ ఏమయ్యా ఇప్పుడు ఏడ్చే కంటే అసలు వాళ్ళు బయటికి రాకుండానే లోపల కట్టేసుకుంటే పోయేదిగా ఎక్స్క్యూజ్ సార్ నా వైఫ్ ని వాళ్ళ ఫ్రెండ్స్ ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారంట వాళ్ళంతా మంచి ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు దయచేసి రిలీజ్ చేయండి

మరి వాళ్ళు వచ్చారా వాళ్ళు వచ్చేదాకా మనం ఒకతావా సార్ అర్జెంట్ గా వెళ్ళని లోపల పెట్టేశారు సార్ ఆడమ్మగా కలిసి ఉంటేనే కదా బ్రోతల యాక్ట్ కింద అరెస్ట్ చేయాలి ఆ మాత్రం తెలియదా నీకు పొరపాటు అయిపోయింది సార్ సార్ మన మగవాళ్ళు ఒక పది మందిని లోపల పెట్టించేస్తాను సార్ ఆర్ యు మ్యాట్ దిస్ ఈస్ యువర్ థర్డ్ మిస్టేక్ సారీ సార్ ఏదో ప్రమోషన్ పథకాల తాపత్రయంలో చిన్న మిస్టేక్ జరిగిపోయింది ఈ రోజు నుంచి నిన్ను డీ ప్రమోట్ చేస్తాను